ఓం శుభంకర్యే నమ ధనుస్సు రాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము శ్రద్ధగా ఆలకించండి ఈ మాసంలో ధనుస్సు రాశి జాతుకులకి కొన్ని అడ్డంకాలు ఎదురవుతాయి అవి ఎలా అంటే తాము చేసుకున్నటువంటి గోతులోనే తాము పడ్డామంటారు చూసారా అలా ఉంటుంది అతి మంచితనము అతిగా మనము ఎదుటవారికి సహాయం చేయటము కూడా ప్రమాదకరంగానే ఉంటుంది అందుకనే మనకి శాస్త్రం ఒక వచనం చెప్పింది అతి సర్వత్ర వర్జయేత్ దుడుకుగా మాట్లాడేటువంటి కొన్ని లక్షణాలు ఈ మాసంలో ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి ధనుసు రాశి వారికి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొంత అవమానాలు కూడా ఎదురవుతూ ఉంటాయి అయినప్పటికీ ఏది ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా ధనుసు రాశి జాతకులు మనోధైర్యాన్ని కోల్పోకపోవటమే మనం ఇక్కడ ప్రశంసించవచ్చు వారిని అంటే పొగడవచ్చు ఏది జరిగినా మనోధైర్యం కోల్పోకుండా ఉంటారు అలా అని చెప్పి చాలామంది ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు తాము చేసేటువంటి నిత్య దైవారాధనను కానీ లేకపోతే వారి ప్రార్థన వారి యొక్క స్థితి బట్టి వారు వాటిని ఏమాత్రము తగ్గించకుండా అలాగే చేయటం అనేటువంటిది మనం గమనించవచ్చు ఉద్యోగస్తులకి ఉద్యోగ మార్పిడి కొంత సూచనప్రాయంగా ఉంటాయి అక్కడ చేస్తున్నారు బాగానే ఉంది కానీ చాలామంది దీనితో పాటుగా ఇంకొక ఉద్యోగాన్ని ప్రయత్నం చేయటం అసంతృప్తి కొత్తగా ఏదైనా ఒక వ్యాపారాన్ని చేయటానికి మక్కువ చూపటం అలాగే చేసేటువంటి వ్యాపారము పార్ట్నర్షిప్లో చేయడమా అనేటువంటి ఒక ఆలోచన ఇటువంటివన్నీ కూడా ధనుస్సు రాశి వారిలో మార్చి నెలలో మనం చూడవచ్చు విద్యార్థులకి కొన్నిసార్లు చదువు పైన దృష్టి పెట్టడం కొంచెం కష్టంగా ఉంటుంది ఇది చాలా కృషియల్ టైం పరీక్షాకాలము తప్పనిసరిగా దృష్టి పెట్టాలి అందున కొన్ని కొన్ని సబ్జెక్టుల ఎందు వీక్గా ఉండటం వల్ల బాగా టెన్షన్ కూడా తీసుకుంటూ ఉంటారు ధనుస్సు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు శ్రద్ధతో చదవండి ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుంచి మీ విద్యాభ్యాసం ప్రారంభించండి ప్రతిరోజు ఐదు గంటలకి లేచి చక్కగా మొహం కడుక్కొని కొంచెం మంచినీళ్ళు తాగి చక్కగా లైట్ వేసుకొని స్ట్రైట్గా కూర్చుని చదవండి తప్పకుండా మంచి విద్యని మీరు పొందుతారు చదివింది మీకు గుర్తుంటుంది అంతే తప్ప లేవటం లేవటమే హడావిడిగా టకటక టక లేచేసి స్నానం చేయకుండా స్టేసో ఏదో అశుభ్రంగా శుభ్రత లేకుండా ఏదో అమ్మ చెప్పిందని దేవుడికి దండం పెట్టుకుని పట్ట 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 పరిగెత్త కొంత మీద మీరు శ్రద్ధ పెట్టుకుంటే మీరు చాలా చక్కగా చదవగలుగుతారు ఉన్నత విద్య కోసము కొంతమంది విదేశాలకు కూడా ప్రయత్నం చేస్తున్నారు సరైనటువంటి మార్గంలో ప్రయత్నం చేయండి విజయం సాధించగలుగుతారు కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు ధనుసు రాశి జాతకులు అలాగే అనేక అనేక విందు వినోదాలకి హాజరవుతారు ఎవరో మాకెవరూ లేరు మేము పిలిచినా మమ్మల్ని గుర్తించరు కాబట్టి మేము వెళ్ళము అనుకునే వారికి మేము చెప్పలేము కానీ చాలామంది వెళతారు బాధ్యతను కూడా తీసుకుంటారు అలాగే తోబుట్టువుతో కొంత స్పర్ధ ఉన్నటువంటి వాళ్ళు గొడవలు ఏమన్నా ఉండి అక్క చెల్లెళ్లతో మాట్లాడట్లేదు అనుకునేటువంటి వారికి ఆ స్పర్ధని తొలగించుకోండి ఏదో అంటే చిన్న చిన్న కారణాల చేత మనం విడిపోతాం ఏముండే కారణాలు మహా ఉంటే నన్ను గౌరవించలేదను నా భార్యని రెస్పెక్ట్ చేయలేదను ఇంకో కారణం ఏముంటుంది అటుపక్క బావగారితో సరిగ్గా లేరను లేకపోతే డబ్బు సహాయం చేయలేదనో లేకపోతే ఏదైనా ఒక సందర్భంలో ఏదో ఒక మాట అన్నామనో చులకనగా చూసా ఇవే ఉంటాయి సోదరితో ఎవరము కూడా పొడవ పెట్టుకుని బాగుపడినటువంటి వాళ్ళు లేరు ఒక కడుపున పుట్టడం అనేటువంటిది అదృష్టం తప్పనిసరిగా ఒకరికి ఒకరు నేడై ఉండటం ఉపయుక్తం కాబట్టి సోదరితో సద్భావనతో సత్ప్రవర్తనతో ఉండి మీరు మరిన్ని విజయాలని పొందగలుగుతారు అలాగే ప్రేమ వ్యవహారములో మాత్రము ధనుసు రాశి జాతకులు ఎవరు దూరకండి ఇది మోసపూరితంగా ఉంటుంది దాని ద్వారా మీరు డిప్రెషన్కి కూడా వెళ్ళాల్సి వస్తుంది పైన పటారం లోన లోటారం అనే విధంగా జీవితం ఉంటుంది చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే జీవిత భాగస్వామితో అసందర్భంగా గొడవలు పడుతూ ఉంటారు తన ఏదో ఆఫీస్ టెన్షన్లో ఉండంగా ఫోన్ చేయటము లేకపోతే మీరేదైనా తనకి ఫోన్ చేస్తే సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదనో ఏదో ఒకటి ప్రతి పనిని కూడా పంచుకోవాలండి పూర్వం నుంచి ఇది అలవాటు ఉన్నదే ఇప్పుడు భార్య చేస్తుంది కదా అని భర్త చేయట్లేదు భర్త చేస్తున్నాడు కదా అని భార్య చెప్పడం మానేస్తారు కొంత గ్యాప్ వచ్చినా ఆ గ్యాప్లో ఎంతోమంది దూడతారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మీ కృషితో తగినటువంటి గొప్ప గొప్ప విజయాలని ఈ యొక్క వ్యాపారవేత్తలు సాధించగలుగుతారు ఎటువంటి పని ఉన్నా సరే ఎంత బిజీగా ఉన్నా సరే ప్రతి మంగళవారము బాగా గుర్తుపెట్టుకోండి ధనుస్సు రాశి జాతకులు ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించండి సకుటుంబంగా దర్శిస్తే మరీ మంచిది లేకపోతే ఆఫీస్కి వెళుతూ వెళుతూ అయినా కంగారుగా కాకుండా ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు స్వామి సన్నిధిలో ఉండండి ఇలా మీరు చేయగలిగితే కుటుంబంలో ఉన్నటువంటి చికాకులను తొలగించుకుంటారు అలాగే కొన్ని కొన్ని పాత బకాయిలు కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మార్చి నెలలో వసూలు చేసుకోవడం సులభమవుతుంది ఖర్చులు పెరుగుతాయి పిల్లకి పిల్లవాడికి ఉన్నత కాలేజీ విషయంలోనూ చదువుల విషయంలోనూ మీ స్థాయికి మించి చేయాల్సి వస్తుంది ఇప్పుడే మనం అనుకుంటాం పిల్లలు కాకపోతే ఎవరండి అని కానీ మీ స్థాయికి తగ్గ విధంగానే చదివించండి అప్పు చేసి ఒక సంవత్సరం చదివించగలరు రెండేళ్ళు చదివించగలరు పదే పదే చదివించలేరు కదా మీ స్థాయికి తగ్గ విధంగా మీ పిల్లల్ని చదివించండి వాళ్ళు తప్పకుండా అభివృద్ధి చెందుతారు ఆరోగ్యం కొంత బలహీనపడుతుంది స్త్రీలకి విదేశాలలో ఉన్నటువంటి వారికి కూడా కొంత బద్ధకం ఏర్పడుతుంది ఆ ఉన్నాయి కదా చూద్దాం లేని మీ బద్ధకమే మీకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది తప్పనిసరిగా తల్లిదండ్రులకి దూరంగా ఉంటూ ఒక కుటుంబాన్ని విదేశాలలో స్థిరపరిచి ఉన్నటువంటి వారు తప్పనిసరిగా మీ జాతకాన్ని పరిశీలన చేసుకుని ఉన్నటువంటి గ్రహశాంతిని చేసుకోకపోతే రానున్న రోజుల్లో ఇబ్బంది చూడాల్సి వస్తుంది కర్మభూమిలో లేరు మీరు అకర్మ భూమిలో ఉన్నారు ఏదో మీరు ఇక్కడ తల్లిని పోషిస్తున్నాం తండ్రిని పోషిస్తున్నాం దూరంగా ఉన్నాం మాకన్నా గొప్పవాళ్ళు లేరు అనుకుంటున్నారు రేపు పొద్దున నువ్వు ఇక్కడికి వస్తే నవ్వుతారు అందరూ కాబట్టి గౌరవంగా బ్రతకటానికి తగ్గ మార్గాలని మీరు వెతుక్కోవాలి అలాగే ఏదైతే కనుక దుర్వ్యసనాలు ఉన్నాయో చాలామంది విదేశాలలో ఉన్నటువంటి వాడు తాగుడు గలవాటు పడుతున్నారు తిరుగుడు అలవాటు పడుతున్నారు అబద్ధాలు ఆడుతున్నారు ఒక భక్తి భావన ఉండదు పైగా అందరం చెప్తాము సనాతన ధర్మం నేను హిందువునండి అని లేకపోతే గట్టిగా మాట్లాడితే మతం మారటం ఇంతకన్నా మనం ఏమీ లేదు మనలో ఉన్నటువంటి తప్పుని మనము ఒప్పుకోలేము పౌర్ణమి తర్వాత అనుకోని ప్రయాణములు కొన్ని వచ్చేటువంటి సందర్భాలు ధనుసు రాశి వారికి ఉన్నాయి ఉద్యోగస్తులకి కొత్త కొత్త ప్రాజెక్టులు లాభాన్ని చేకూరుస్తాయి అది అభివృద్ధి లాభమా స్థాన చలన లాభమా ఉద్యోగంలో జీతం పెరగటం లాభమా అనేటువంటిది మీ యొక్క ప్రవర్తన మీ విధిలో మీకే తెలుస్తుంది అలాగే వ్యాపారస్తులు కూడా మంచి లాభాలను చూ చూస్తారు అలాగే వ్యాపారముని అభివృద్ధి చేసే పదంగా కొన్ని ఆలోచనలను కూడా మెరుగుపరుచుకొని చేస్తారు బ్యాంకు రుణాలు కూడా ఈ పౌర్ణమి తర్వాత ధనుసు రాశి వారికి లభిస్తాయి కోర్టు వ్యవహారము మాత్రము సర్దినట్టు సర్దే మళ్ళీ ఓపెన్ అయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి న్యాయ వ్యవస్థని మనము న్యాయ వ్యవస్థకి పోలీస్ వ్యవస్థకి కళ్ళు ఏ పని చేయలేదు మాట మృదువుగా ఉండాలి అహంకారపూరితమైనటువంటి మాటలను కట్టుబెట్టండి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం పెళ్లి కాని యువతి యువకులకి ఈ మాసాంతములో చక్కటి సంబంధాలు వస్తాయి ప్రయత్నపూరితముగా ప్రయత్నము చేయాలి అలాగే ఉద్యోగము లేనటువంటి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి దూరముగా లభించినా కూడా ఆ ఉద్యోగములో జాయిన్ అవ్వటం ఉత్తమం మాసాంతములో కొత్త పనులని కొన్నిటిని ప్రారంభిస్తారు అవి కలిసి వస్తాయి ధనుసు రాశి వారికి అలాగే నూతన స్నేహితులు కూడా పరిచయం అవుతారు అలాగే మాసాంతములో మీ స్నేహితుల నుంచి శుభవార్తని కూడా వింటారు ఎంతో కాలముగా తీరని కొన్ని రుణాలని కూడా ఈ మాసాంతములో ధనుస్సు రాశి జాతకులు తీరుస్తారు మీరు చేయాల్సిందల్లా మీకు చెప్పాను కదా తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేయండి అలాగే ఏదైతే గనక గ్రహములు మార్పు ద్వారా కొన్ని సంభవించి ఉన్నాయో అటువంటి వాటిని మనం అనుసంధానం చేసుకుంటూ అన్నదానానికి సహకరించటం ప్రతి వారము కూడా ఆదివారము కానీ లేకపోతే శనివారము కానీ కుటుంబయుక్తముగా దేవాలయానికి వెళ్ళటం సత్సంబంధాలని పెంచుకోవటం మంచిగా మాట్లాడటం సనాతన ధర్మాన్ని రక్షించే విధంగా మన సంపద కానీ మన అభివృద్ధి కానీ ఉండేటువంటి ప్రయత్నాన్ని ధనుసు రాశి జాతకులు చేయండి తద్వారా శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు జై శుభంకరి సర్వే జనా సుఖినో భవన్